డబ్బు ఉండగానే సరిపోదు, నలుగురికి సహాయం చేయాలని మనస్సు ఉండాలి. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల మిన్న చందంగా వరద బాధితులకు భరోసా ఇస్తూ పొంగులేటి ట్రస్ట్ చేస్తున్న సహాయం అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. వరదల వల్ల సర్వస్వం కోల్పోయిన బాధితులకు తన వంతు బాధ్యతగా ప్రతి వరద బాధితుని ఇంటికి ఆర్థిక సహాయం పంపిణీ చేసి శభాష్ అనిపించుకున్నారు. ఎన్నికల సమయంలో చేసే హడావుడి కన్నా ఆపదలో ఉన్న ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ బాధిత కుటుంబాలకు తాము ఒకరిగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబం తరపున సహాయ సహకారాలు అందించారు. పొంగులేటి రాఘవరెడ్డి స్వరాజ్యం పేరు మీద నిర్వహిస్తున్న పొంగులేటి ట్రస్ట్ వరద బాధితులకు ప్రభుత్వ సహాయంతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా నగదు, బట్టలు పంపిణీ చేశారు. వరదల సమయంలో నిత్యం ఏడు వేల మందికి అన్న పానీయాలు అందించి వారిలో నేనున్నానంటూ ధైర్యం నింపారు. పాలేరు పెద్దన్న పాత్ర పోషించిన పొంగులేటి ట్రస్ట్ పై Journalist TV సీఈఓ విశ్లేషణ.
ఖమ్మం జిల్లాను అతలాకుతలం చేసిన వరదల బీభత్సం నుంచి ఇప్పుడిప్పుడే ప్రజలు కోలుకుంటున్నారు. కానీ వారిని మాత్రం ఆ వరద బీభత్సం పీడకలని వెంటాడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక్కసారిగా ఉవ్వెత్తున వేసిన వరద ప్రళయం ఖమ్మం పట్టణంతో పాటు పాలేరు నియోజకవర్గంలో చాలా గ్రామాల్ని ముంచెత్తాయి, కకావికలమైపోయారు. ఎందుకంటే గతంలో చాలా సందర్భాల్లో వరదలు వచ్చాయి, కానీ ఇంత బీభత్సమైన వరదలు రాకపోవడంతో ఎప్పుడు కనీ విని ఎరగని నష్టం మాత్రం వాటిల్లింది. ఆ నష్టాన్ని ఏమిచ్చినా తీర్చుకోలేని పరిస్థితి మాత్రం నెలకొంది. అటు ఖమ్మం పట్టణంతో పాటు పాలేరు నియోజకవర్గంలోని చాలా గ్రామాలు, దాంతోపాటు మధ్య మున్సిపాలిటీ ప్రాంతాల్లో కూడా మున్నేరు తెచ్చిన వరద ప్రళయం కనీ విని ఎరగని రీతిలో ప్రజలు మాత్రం రోడ్డును పడే పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే చాలామంది స్వచ్ఛంద సంస్థలు లేదా రాజకీయ పార్టీల నేతలు తమ వంతుగా బాధితులకు అండగా నిలిచేందుకు ప్రయత్నం చేశాయి. దాంట్లో భాగంగానే పొంగులేటి ట్రస్ట్ ఇచ్చిన ఉదారమైన కొంత సహాయం బాధితులకు కొంత అండగా నిలిచిందని చెప్పొచ్చు. ఓవైపు ప్రభుత్వం పదహారు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి ఆసరా ఇచ్చే ప్రయత్నం చేసింది. దాంతోపాటుగా పొంగులేటి ట్రస్ట్ కూడా ఒక్కొక్క కుటుంబానికి పదిహేను వేల రూపాయలు విలువైన వస్తువులు, నగదు అందజేసి తమ ఉదారతను మరొకసారి బాధితులకు అండగా నిలిచేందుకు ప్రయత్నం చేసింది. అంటే చాలామంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు కోట్లకు అధిపతులుగా ఉన్నారు. కానీ ఎవరు కూడా అంత ఉదారంగా ఇచ్చిన పరిస్థితి మాత్రం ఎక్కడా లేవు. అవకాశం ఉన్నంత వరకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాజకీయ అరంగేట్రం చేసిన రోజు ఈ రోజు వరకు కూడా ఎంతో కొంత బాధితులకు ఇతరత్ర వ్యవహారాలలో కొంత ఆర్థిక వనరులను ఇస్తూ కొంత అండదండలుగా నిలుస్తున్నారనేది వాస్తవం. ఈ నేపథ్యంలోనే ఎవరూ ఊహించని, ఊహకందని నష్టాన్ని కొంతలో కొంత బాధితులకు భరోసా ఇచ్చేందుకు పొంగులేటి ట్రస్టు మూడు వేల ఐదు వందల కుటుంబాలు ఖమ్మం పాలేరు నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల కుటుంబాలకు ట్రస్ట్ తరఫున ఐదు వేల రూపాయల నగదు, ఇతరత్ర వస్తువులని కూడా బాధితుల కుటుంబాలకు అందజేసి తమ ప్రజల కష్ట సుఖాలలో పాల్పంచుకున్నారు. పొంగులేటి ట్రస్ట్ తరఫున రెవెన్యూ శాఖ మంత్రి Ponguleti Srinivasa Reddy, Raghava construction M D Ponguleti Prasad Prasad Reddy, దాంతోపాటుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సతీమణి మాధురి తదితర కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కొక్క ప్రాంతంలో తమ ట్రస్ట్ తరఫున బాధితులకు అండగా నిలిచేందుకు ప్రయత్నం చేశారు. వీళ్ళతో పాటు పాలేరు నియోజకవర్గంలో ఎంపీ రఘురామరెడ్డి తన వంతు ప్రయత్నంగా కొంత బాధితులకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎంత చేసినా చాలా తక్కువే అయినా ఎంతో కొంత ఏమీ చేయని వాళ్ళకన్నా ఎంతో కొంత అండగా నిలిచిన వాళ్ళకు దేవుడితో సమానం కాబట్టి ఆ విధంగా పొంగులేటి ట్రస్ట్ పాలేరు నియోజకవర్గంలో తమ వంతు పాత్ర పోషించింది. స్థానిక ఎమ్మెల్యేగా, రెవెన్యూ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే ట్రస్ట్ తరఫున కోట్ల రూపాయలు ప్రజల కోసం వెచ్చించడం అనేది నిజంగా అభినందనీయం. గతంలో చాలా సందర్భాలలో జిల్లాలో చాలామందికి కొంత అండదండగా నిలిచిన సందర్భాలు లేకపోలేదు. కానీ అదే పంతాను కొనసాగిస్తూ మంత్రి అయినా కూడా తన ఉదారతను మాత్రం ఎక్కడ వదిలిపెట్టకుండా అదే ఒరవడితోటి పాలేరు నియోజకవర్గ ప్రజలకు అండగా నిలిచారు. ఏదైనా భవిష్యత్తులో వరద ముంపు ప్రాంతాల్లో మరింత నష్టాన్ని కలిగించకుండా నివారణ చర్యలు కూడా అంతే వేగంగా చేపడితే ఖమ్మం జిల్లా ప్రజలు హర్షిస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు హడావుడి చేసి ఆ తర్వాత ఫోటోలో పొదిరించి కనుమరుగే నేతలు చాలామంది చూస్తున్నాం. కానీ అలా కాకుండా దీర్ఘకాలికంగా మరో యాభై ఏళ్ళ వరకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎలాంటి విపత్కాలాలు రాకుండా ఉండాలంటే ఒక ముందస్తు ప్రణాళికలతోటి ప్రభుత్వ పెద్దలు ముందుకు వెళ్ళాలని చెప్పి బాధిత ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఇదే తరహా వరదలు కనుక ప్రతి ఏడాది వస్తే ఇక నిలువ నీడ లేకుండా ఆ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ముందస్తు వ్యూహంతో ఇక భవిష్యత్తులో అలాంటి వరదల ముప్పు నుంచి ప్రజలను కాపాడే ప్రయత్నం చేయాలని చెప్పి ఖమ్మం జిల్లా ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఏదన్నా ఒక ట్రస్ట్ తరఫున కోట్ల రూపాయల వ్యయంతో బాధితులకు అండగా నిలిచిన పొంగులేటి ట్రస్ట్కి Journalist TV అభినందనలు తెలుపుతుంది.